వ్యవసాయం కోసం వెస్టీజ్లో ఆక్వాజెల్ గురించి ఈరోజు ఒకసారి మాట్లాడతారు, వినండి.
నీటి కారణంగా కోత. ఎక్కువగా వర్షపాతం ఎక్కువగా పడి మన పొలంలోకి బయట నుంచి విరివిగా వాటర్ వచ్చి, ఈ విరివిగా వాటర్ చేరి మనకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి మనం బయటకు వాటిని వాటర్ని బయటకు పెట్టుకుంటున్నప్పుడు ఆ వెళ్తున్నట్టు వాటర్లో కూడా ఆ ప్రవాహం ద్వారా మనలో ఆ నేలలో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి. అదే విధంగా ఆ మాదిరిగా నీళ్లు వెళ్తూ కూడా నేల కోతకు గురవుతుంది. సో ఇది నీటిలో కరిగే పోషకాలు మొక్క అందనంత దూరాన్ని ఈ విధంగా కూడా దూరం చేస్తుంది. ఇలాంటి విషయాల్లో కూడా మన రైతుకు ఒక పరిష్కారం కావాలి. సో అది ఎలా ఉంటుందంటే చూడండి ఒకసారి ఈ పైన చూపబడినటువంటి చిత్రాల్లో చూడండి, కోతకు గురైనటువంటి ప్రదేశాలు ఈ ఇమేజ్ లో చూడండి. ఎక్కువగా గాలి వలన డ్రై అయిపోతున్నాయి. ఇంకొకటి ఇక్కడ చూడండి, హెవీ ఫ్లడ్స్, హెవీ వాతావరణంలో ఉన్నటువంటి నీటి ప్రవాహం వలన ఇవన్నీ కూడా ఒక ఒడ్డుకు చేరడము, లేకపోతే కోతకు గురవడము, ఇలా ఈ విధంగా పోషకాలను అనేది మొక్కకు దగ్గరగా లేకుండా దూరంగా వెళ్ళిపోవడము, కోల్పోవడము, ఇలాంటి సమస్య ఎక్కువగా జరుగుతుంది. ఇలాంటి విషయాల్లో కూడా రైతుకు ఒక పరిష్కారం కావాలి. చూడండి ఇక్కడ various type of soil erosions, water ఇలా వెళ్ళిపోవడము, ఫ్లడ్స్ వచ్చినప్పుడు, తర్వాత ఫ్లడ్స్ వచ్చి అట్లా వెళ్ళిపోయినందుకు అక్కడ ఉన్నటువంటి పోషకాలను కొట్టుకోవడం నాలుగు రకాల చూడండి ఇక్కడ సాయిల్ ఎలా కోతకు గురవుతుందో. ఇలాంటి విషయాల్లో రైతుకు ఒక పరిష్కారం చూపించాలి. రైతు యొక్క వాటర్ క్రైసిస్, నీటి ఎద్దడి, లిచింగ్ ఆఫ్ న్యూట్రిషన్స్ అంటే పోషకాలు దగ్గరగా ఉండకుండా, ఇమేజ్ లో చూడండి లీడర్స్, దగ్గరగా ఉండకుండా దూరంగా వెళ్ళిపోవడం, మొక్క ఎక్కడో పైన ఉంది, కింద వరకు కూడా పోషకాలు వెళ్ళిపోవడం, అంటే మొక్కకు సరైన రీతిలో అందకపోవడం. మూడవది సాయిల్ ఎరోషన్స్, ఈ విధంగా నేల కోత గురవడం. ఇవన్నీ కూడా ఎదుర్కొంటున్న సమస్యల వలన రైతు ఫార్మరు ఎప్పుడు కూడా అన్హ్యాపీ ఫార్మర్ అయిపోతున్నాడు. ఇలాంటి విషయాల్లో కూడా ఎప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. ప్రతి సంవత్సరము తను చేసే వ్యవసాయ సమయంలో ఇవన్నీ కూడా తను ఎదుర్కొంటున్నాడు. వీటి నుంచి పరిష్కార మార్గం అనేది దొరకలేదు రైతుకి.
సో ఇలాంటి విషయంలో మన యొక్క వెస్టేజ్ వ్యవసాయ ఉత్పత్తులు ఏ విధంగా రైతుకు సహాయపడుతుందో ఒకసారి చూద్దాము. వెస్టేజ్ పంపిణీదారులు రైతులకు పంట దిగుబడిని పెంచడం మరియు మా వినూత్న వ్యవసాయ ఉత్పత్తుల శ్రేణి ద్వారా వారు ఆర్థిక స్వాతంత్రం సాధించడంలో సహాయపడతాము వెస్టేజ్ యొక్క లక్ష్యం. ఈ యొక్క కారణాల వల్ల వెస్టేజ్ యొక్క రైతుకు ఒక భరోసా ఇస్తుంది. ఏమనంటే రైతులకు పంట దిగుబడిని పెంచడం మరియు మా వినూత్న వ్యవసాయ ఉత్పత్తుల శ్రేణి ద్వారా వారు ఆర్థికంగా స్వాతంత్రం సాధించడంలో సహాయపడటమే వెస్టేజ్ యొక్క లక్ష్యం. ఇలాంటి విషయాల్లో వెస్టేజ్ ఒక సహాయపడుతుందని తెలియజేస్తుంది. ఎలా అంటే ఈ వెస్టేజ్ ఉత్పత్తులు ఆధునిక బయోటెక్నాలజీపై ఆధారపడి ఉంటాయి మరియు పంట దిగుబడి మరియు దాని నాణ్యతలో స్థిరమైన పెరుగుదల నిర్ధారించడానికి అనేక రకాల ఉత్పత్తులను ఇస్తున్నాను అంటుంది. ఇలాంటి విషయాల్లో కూడా మేము రైతుకు తోడ్పాడుతున్నాము. మంచి బయోటెక్నాలజీ ఉత్పత్తులను మేము అందిస్తున్నామని చెప్పేసి చెప్తుంది వెస్టేజ్. సో అది ఏంటో ఒకసారి మనం చూద్దాం. Vestige presents to a solutions for all these problems. ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా వెస్టేజ్ ఏముంటుందంటే నేను ఒక ఈ అన్నిటి సమస్యలన్నీ కూడా సొల్యూషన్ నేను ఇస్తున్నాను. అదేదంటే అగ్రి ఆక్వాజెల్. ఈ ఆక్వాజెల్ నేను ఉత్పత్తి చేసినటువంటి బయోటెక్నాలజీ ద్వారా ఉత్పత్తి చేయబడినటువంటి ఈ యొక్క అగ్రి ఆక్వాజెల్ను మీరు వాడటం వల్ల ఇలాంటి సమస్యలన్నీ కూడా సొల్యూషన్స్ మీకు రైతుకు తీరేలాగా నేను యొక్క ఉత్పత్తిని తయారు చేశాను. ఇది చూడండి, వాడండి, దీని గురించి తెలుసుకోమని వెస్టేజ్ తెలియజేస్తుంది. సో ఈ ఆక్వాజెల్ అంటే ఏంటిది ఒకసారి మనము దాని గురించి తెలుసుకుందాము. ఈ ఆక్వాజెల్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 2560 రూపాయలు, డిపి వచ్చేసి 1800 రూపాయలు, పాయింట్లు పీవీ వచ్చేసి 60 పీవీలు ఉంటుంది. భూమిలో అనవసరంగా ఈ యొక్క అగ్రి ఆక్వాజెల్ వల్ల కలిగేటువంటి ఉపయోగాలు, దీంట్లో అసలు ఏముంటున్నాయి, దీంట్లో ఏంటి, దీనివల్ల ఉపయోగం ఏంటి, ఇక్కడ మనం చూసినటువంటి విపత్తులు ఏంటి, రైతు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, వాటికి ఈ ఆక్వాజెల్ ద్వారా ఎలాంటి సొల్యూషన్ ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. భూమిలో అనవసరంగా నీరు నిల్వ ఉన్నప్పుడు లేదా నీటి ఎద్దడి ఉన్నప్పుడు దీన్ని వాడాలి. అంటే మన వ్యవసాయ భూమిలో నీరు ఎక్కువగా ఉన్నా కానీ నీరు తక్కువగా ఉన్నా కానీ దీన్ని వాడాలి. సో ఎందుకు వాడాలి అంటే ఇది నీటిని ఒడిసి పట్టుటలో 500 రెట్లు అధికంగా పనిచేస్తుంది. ఇక్కడ మనం చూసినటువంటి విపత్తులన్నింటిలో కూడా అధిక నీరు కానీ తక్కువ నీరు కానీ అనుకూల ప్రభావము, ప్రతికూల ప్రభావము రెండు కూడా నీటితో ఎదుర్కొన్నటువంటి సమస్యలకు ఇది 100% సొల్యూషన్ తెలియజేస్తుంది. ఇది నీటిలో ఒడిసి పట్టుటలో 500 రెట్లు అధికంగా పనిచేస్తుంది. అదే కాకుండా మొక్కకు కావాల్సినటువంటి నీటిని నిలబెట్టే సామర్థ్యం కూడా కలిగి ఉంటుంది. ఈ నీటి ఎద్దడి ఉన్నప్పుడు నీరు ఎక్కువగా ఉన్నా నీరు తక్కువగా ఉన్నా ఏదైతే మొక్కకు ఆ కావాల్సినటువంటి నీటిని ఒడిసి పెట్టి తన దగ్గర ఉంచుకొని అవసరమైనప్పుడు ఏర్ల ద్వారా మొక్కకు ఇవ్వగల కెపాసిటీ ఈ యొక్క ఆక్వాజల్కి కలిగి ఉంది. అలానే కాకుండా మొక్కకు కావాల్సిన తేమను కూడా అందిస్తుంది. ముఖ్యంగా నీటిని ఎక్కడో బయట కాకుండా ఈ మట్టిలో భూమి లోపల స్టోర్ చేసి ఉంచుతుంది. అందువల్ల ఈ సాయిల్ ఎరోషన్ ఏదైనా వచ్చినప్పుడు కూడా వాటర్ వెళ్ళిపోవడం కానీ పోషకాలు వెళ్ళిపోవడం కానీ ఏమీ జరగకుండా ఇది కాపాడుతుంది. దుక్కి దున్నినప్పుడు కానీ ఎరువులు వేసిన ఎరువులు కూడా వర్షాలు పడినప్పుడు కొట్టుకునే అటువంటి ప్రమాదం ఉంది. అలాంటి ప్రమాదాన్ని కూడా ఇది అరికట్టేటువంటి అవకాశం ఉంది. దీని యొక్క గొప్ప గుణం ఏంటంటే ఆ మొక్కకు ఈ యొక్క ఎక్కడైతే మనం ఆక్వాజెల్ను అప్లై చేస్తామో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నీటిని, దానిలో ఉన్నటువంటి పోషకాలని, ఆ ప్రదేశంలో రైతు వాడినటువంటి బలం మందులు కానీ ఎరువులు కానీ ఆ మొక్కకు కావాల్సినటువంటి ఏ వాడినా కూడా ఎలాంటి పిచికారి చేసినా కూడా వాటన్నిటినీ నీటి రూపంలో నీటి బిందువుల ద్వారా స్వీకరించి అవి మొక్క నుండి మొక్కకు ఉన్నటువంటి ఏర్ల ద్వారా, ఏర్ల సహాయంతో మొక్కకు సరఫరా చేసి మంచి ఉపయోగకరంగా మొక్క ఉండే విధంగా ఇది చూసుకుంటుంది. దానికి కావాల్సిన పోషకాలను కూడా ఒడిసి పెట్టి దానికి అవసరమైనప్పుడు ఏరు ద్వారా మొక్కకి ఇవ్వడానికి మంచి ఉపయోగకరంగా ఈ యొక్క ఆక్వాజెల్ ఉంటుంది. అదే కాకుండా ప్రకృతి విపత్తుల ద్వారా వచ్చినటువంటి ఏ యొక్క రైతు ఎదుర్కొన్నటువంటి సమస్యల్లో నీటి ఎద్దడి కానీ, అధిక నీరు కానీ, ఈ ఫ్లడ్స్ కానీ, పోషకాలు కొట్టిపోకుండా కానీ ఈ ఆక్వాజెల్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ మూడు కారణాల రైతుకు చాలా ఉపయోగకరంగా ఇది పనిచేస్తుంది. వర్షాలు ఎక్కువగా పడినప్పుడు భూమి మీద నీటిని లోపలకు పీల్చుకొని వేర్లు కుళ్ళిపోకుండా చూస్తుంది. అలాగే కాకుండా అక్కడ పడినటువంటి వర్షాన్ని 50% వరకు నీటిని ఆదా చేస్తుంది. ఇది వాడుకోవడం వల్ల రైతులకు 40% ఎరువులు ఆదా అవుతుంది. అలా ఎందుకంటే ఈ యొక్క ఆక్వాజెల్ను మనం భూమిలో అప్లై చేసినప్పుడు ఒక రైతు సాధారణంగా నీటి ఎద్దడి ఎదుర్కొంటున్నప్పుడు ఒక రైతు ఒక నెలలో 3 వారాలు లేదా 4 వారాలు నీళ్లు కట్టి నీటిని తడిపేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ ఆక్వాజెల్ను ఉపయోగించుకోవడం వల్ల నెలలో 4 సార్లు నీళ్లు కట్టవలసి ఉంటే 2 సార్లు నీళ్లు కట్టినా కూడా ఆ ఉన్నటువంటి నీటిలో మొక్కకు సరిపడా నీళ్లు తీసుకున్న తర్వాత మిగతా నీటిని ఒడిసిపట్టి రెండో తడికి కావాల్సినటువంటి నీటిని అందించగల కెపాసిటీ యొక్క ఆక్వాజెల్లో ఉంది. రెండోది ఏంటంటే 40% ఎరువులను ఆదా చేస్తుంది. ఇదేంటంటే మనము ఏదైతే మొక్కకు కావాల్సినటువంటి పోషకాల రూపంలో ఏదైనా క్రిమి సంహార మందులు కానీ, ఎరువులు కానీ, బలం మందులు కానీ ఏవైనా భూమి మీద మనము భూమి మీద కానీ పిచికారీ ద్వారా కానీ చల్లినప్పుడు అవి నీటి ఎద్దడినప్పుడు డ్రై అయిపోయి మొక్కకు అందకుండా పోవడము, నీరు ఎక్కువగా అధిక నీరు ఉన్నప్పుడు అది భూమిలో నీళ్ళతో పాటు కొట్టుకొని పోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆక్వాజెల్ను మనం ఎప్పుడైతే వాడతామో ఆ రైతు ఆ మొక్క కోసం చల్లినటువంటి ఎరువులను కానీ పోషకాలను అన్నింటినీ కూడా ఈ సాధారణ నీటితో పాటు వాటిని స్వీకరించి మొక్కకు కావాల్సినటువంటి ఆ స్వీకరించినటువంటి ఆ పోషకాలు, ఆ బలం మందులు, ఆ పిచికారి చేసిన మందులు ఎక్కడికి వెళ్ళిపోకుండా, పాడవకుండా, వేస్ట్ అయిపోకుండా అవి ఒడిసిపట్టి నీటితో పాటు ఒడిసిపట్టి నీటితో పాటు ఆ పోషకాలను కూడా మొక్కకు అందించేటువంటి కెపాసిటీ ఈ యొక్క ఆక్వాజెల్కి ఉంటుంది. చూడండి, ఈ ఆక్వాజెల్ వల్ల ఎంత ఉపయోగం ఉంటుందో. సో ఈ విధంగా దీని యొక్క పనితీరు ఉండడం వల్ల మొక్కకు కావాల్సినటువంటి నీటి నిలబెట్టే సామర్థ్యం దీనికి ఉంటుంది. కావాల్సినటువంటి తేమను ఇచ్చేటువంటి క్యాపబిలిటీ దీంట్లో ఉంటుంది. ముఖ్యంగా నీటిని భూమిలో స్టోర్ చేసి ఉంచుతుంది. తర్వాత ఈ యొక్క రకరకాల సమస్యలు వచ్చినటువంటి వాటన్నిటిని కూడా భూమిపై సాయిల్ ఎరోషన్స్ ఎన్ని రకాలుగా వచ్చినా కూడా ఇది తట్టుకున్నటువంటి మంచి కెపాసిటీ దీన్ని కలిగి ఉంటుంది. ఈ విధమైన ఉపయోగాలు, మంచి ఉపయోగాలు ఉండడం వల్ల రైతు, అన్ఫార్మర్గా ఉన్నటువంటి రైతు దీన్ని వాడుకోవటం వల్ల ఈ యొక్క సంక్షోభం నుంచి, ఈ యొక్క నీటి ఎద్దడి నుంచి, ఈ యొక్క పోషకాలు కొట్టుకొని పోయినటువంటి ప్రమాదాల నుంచి, అదే కాకుండా కోతకు గురేటువంటి ప్రదేశంలో కూడా పంటను ధైర్యంగా పండించినటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఏదైనా ఒక ప్రొడక్ట్ ఉందంటే అగ్రి ఆక్వాజెల్లే. సో ఈ విధమైనటువంటి అగ్రి ఆక్వాజెల్ వాడుకోవటం వల్ల పంట దిగుబడిని పెంచడానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. తద్వారా పంటపై మనం పెట్టేటువంటి పెట్టుబడి లేదా ఖర్చును తగ్గించుకునే వాళ్ళం కూడా మనం అవుతాం. రైతుకు పైన తెలిపిన అన్ని రకాల అనుకూల లేదా ప్రతికూల పరిస్థితుల్లో ఇది వాడడం వలన పంటను కాపాడుకోవచ్చు.
పంటను కాపాడుకోవడం అంటే ఈ విధంగా వచ్చిన ఫ్లడ్స్ అన్నిటిని కూడా ఈ విధంగా వచ్చినటువంటి నేల కోత గురయ్యే ప్రదేశము, నీటి సంక్షోభము, ఈ మూడు కారణాలను కూడా అధిగమించి రైతు పంటను పండించాడంటే రైతు పంటను పండించడమే కాకుండా తన యొక్క ఖర్చును కూడా 40% లేదా ఎంతో కొంత ఆదా చేసుకునేటువంటి అవకాశము ఈ యొక్క ఆక్వాజెల్ వాడుకోవటం వల్ల రైతుకు కలుగుతూ ఉంది. ఇది వాడే విధానం వచ్చేసి ఎకరాకు 1 కేజీ నుంచి 2 కేజీల వరకు గ్రాన్యువల్స్తో కానీ లేదా ఒక ఇసుక కానీ ఇసుకలో కలిపి కానీ మనము భూమిలో చల్లుకోవచ్చు. ఏది దుక్కి దున్నుకునే ముందు ఏదైతే పొలాన్ని నాటు వేయడానికి సిద్ధం చేస్తున్న క్రమంలో దీన్ని చల్లుకోవచ్చు. లేదు మన పండ్ల తోటకు ఆల్రెడీ పెరిగినటువంటి పెద్ద పెద్ద చెట్లకు అయితే ఒక మొక్క చిన్న మొక్క అయితే చిన్న మొక్క ఎదుగుదలలో ఉన్న మొక్కకైతే 40 గ్రాములు, ఒక పెద్ద మొక్క పెద్దగా పెరిగినటువంటి మొక్క అయితే ఒక 80 గ్రాములు ఉండే విధంగా చెట్టు మొదల్లో పెట్టి అప్లై చేస్తే సో ఇలాంటి ఉపయోగాలు ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఉపయోగాలన్నీ కూడా ఆ యొక్క మొక్కలకు జరిగేటువంటి అవకాశం ఉంది. సో ఇంత మంచి ప్రోడక్ట్ను మనకు వెస్టేజ్ ద్వారా అందిస్తున్నటువంటి the great leader Gautam Bali సార్కి మనందరం కూడా ఒకసారి రైతులందరూ కూడా ఎంతో ధన్యవాదాలు చెప్పుకోవాల్సినటువంటి అవకాశం. ఇలాంటి మహత్తరమైన ప్రోడక్ట్ మనందరం తెలుసుకోవడము, దీని గురించి 10 మందికి రైతులకు తెలియజేయడం వల్ల వాళ్ళు ఇలాంటి సంక్షోభం నుంచి కాపాడిన వాళ్ళు అవుతాము. ఎందుకంటే ఈరోజు రైతు లేనిది ఏది కూడా వ్యవస్థే లేదు. రైతు లేకపోతే రైతుకైనా కళ్ళు మూసుకున్న కాసేపు అంటే నేను వ్యవసాయం చేయను అంటే ఇక్కడ జీవన ప్రమాణమే కోల్పోతాం మనం, మనిషికి మనుగడ లేకుండా పోతుంది. సో అంత సంక్షోభం ఏర్పడేలా ఉంది. రైతు కనుక ఇలాంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో కనుక ఎప్పుడు కూడా కంటిన్యూగా నెలకొల్పు వీటి బారిన పడితే ఖచ్చితంగా ఒక మానవ మనుగడకు చాలా ప్రమాదకరము. ఇలాంటి సంక్షోభం నుంచి బయటపడటానికి మనం వెస్టేజ్ అందిస్తున్నటువంటి ఏకైక మంచి ప్రోడక్ట్ ఏదైనా ఉందంటే అగ్రి ఆక్వాజెల్. సో దీని గురించి తెలుసుకున్నాం కాబట్టి చాలా మంది రైతులకు దీన్ని తెలియజేసి వాళ్ళ యొక్క రైతులందరినీ కూడా ఎలాంటి సంక్షోభం నుంచి మనందరం కాపాడదాం.